నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, చెప్పండి.
గురుగారు, ఇట్లా ఒంట్లోకి దేవుడు వచ్చిన వాళ్ళకి కట్లేపిస్తారు కదా, అసలు కట్లంటే ఏమిటి, అవి నిజంగా ఉంటాయా అనేది మాకు తెలియజేయండి గురుగారు.
అంటే చాలామంది ప్రజలకు కూడా చెప్పాల్సింది ఏంటంటే అమ్మా, ఒక దేవతకి కట్టలు వేయకూడదు. అసలు కట్ల అనేది ఏందో మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడు వెరీ రీసెంట్ టాపిక్ మాట్లాడతాను. ఎవరైనా దేవత శరీరం మీదకి వచ్చిందని కొన్ని వాక్కు పలికిందనో కొన్ని సందేశాలు చెప్పిందని కొంతమంది అంటూ ఉంటారమ్మా, మనం వింటూ ఉంటాం.
అవును గురుగారు.
ఆవిడని మళ్ళీ ఇంకొక సంవత్సరం తర్వాత చూస్తే ఆవిడ అనారోగ్య పరిస్థితుల్లో కనబడుతుంది. బాగా గమనించాలి. ఇప్పుడు కొంతమంది ఉంటారు, బాగా ఆస్తులు ఉంటాయి, పలుకుబడి ఉంటుంది, కానీ వాళ్ళు ఈ లోకంలో ఉండరు.
అవును.
ఎంతసేపు పోయి కుక్కలతో ఆడుకుంటారు, లేదా వీధి చివరిలో పోయి నిలబడతారు.
అవును గురుగారు.
మనం ఏమనుకుంటాం, వీడికి ఏం పోయే కాలం వచ్చింది, మా ప్యాలెస్ లాంటి ఇల్లుండి అంతంత ఉన్నాయి కార్లు, వీడు వచ్చి ఈ వీధి చివరిలో నిలబడతాడని అనుకుంటాం. ఎందుకంటే ఆయన పుట్టుక ఆస్తి అంతస్తులది కాకపోయి ఉండొచ్చు, ఆయన మైండ్ సెట్ మనం చూసే విధంగా చూస్తలేడేమో, ఆయన వేరే ఆలోచనలో చూస్తుండవచ్చు, పశువులకి దానం వేయాలనో లేకపోతే దానం చేయాలని చూస్తుండవచ్చు. ఇలా కొన్ని డిఫరెంటివ్ యాంగిల్ చూడగలగడం కూడా ముఖ్యమైనది. మీరు అడిగిన స్త్రీ విషయానికి వస్తా. స్త్రీ కాదు, కట్లు పురుషుడు కూడా వేస్తారు. కులదైవాన్ని మన చేతుల ద్వారా మనం బందీ చేసుకోవడాన్ని కట్లు అంటారు. అలా ఇలా మన దైవాన్ని మనం బందీ చేసుకుంటామనంటే అమ్మా, ఒక వ్యక్తి మీద ముత్యాలమ్మ వచ్చింది అనుకోండి, ఒక స్త్రీ కానీ పురుషుడు పైన పైన ముత్యాలమ్మ ఎందుకు వచ్చింది ఆయన శరీరం మీద అనేది మాట్లాడదాం.
ఓకే.
దేవతామూర్తులు అయితే శరీరం మీదకి రాదనేదే నేను ఎక్కువ శాతం వాదిస్తూ ఉంటాను.
అవును.
వచ్చింది అన్న విషయమే మాట్లాడతా. అయితే అమ్మవారు శరీరం మీద కాదు, అమ్మవారు నీ పక్కన ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనది.
ఓకే గురుగారు.
నీ పక్కనుండే బిడ్డ ఇది నెగిటివ్, ఇది పాజిటివ్, వీడు కొంచెం నమ్మదగిన మనిషి కాదు అని నీ సిక్స్త్ సెన్స్లో ఆలోచనలు క్రియేట్ చేసేది దేవుడు.
కాదు.
ఇప్పుడు టక్కున ఒక వ్యక్తి కనబడ్డాడు అనుకోండి, వాడు నెగిటివా పాజిటివ్ అని చూడగానే తెలుస్తుంది కదా.
తెలుస్తుంది గురుగారు.
ఇప్పుడు వాళ్ళు ఎలా తెలుసు అంటే అది నీ జ్ఞానం పైన జ్ఞానం అది. కొంతమంది వేరే నెగిటివ్ ఉన్న వాళ్ళు పాజిటివ్ కనబడతారు, కానీ వాడు అసలైన రూపం చూపించినప్పుడంతవరకు నువ్వు మోసపోయినావని తెలుస్తుంది కదా. ఇలా తెలుసుకోవడానికి కూడా కులదైవం ఇలా వెలుపులు మనకు సహకరిస్తారు. ఎలా సహకరిస్తారు అని అంటే, నీ అంతరాత్మతో పరమాత్ముడు ఎప్పుడు మాట్లాడుతుంటాడు. అదే సిక్స్త్ సెన్స్. ఈ సిక్స్త్ సెన్స్ ఎలా ఉంటుందంటే, సక్సెస్ అవుతావా ఫెయిల్ అవుతావా అనేది ఫస్ట్ నీ మనస్సాక్షికి తెలిసిపోతుంది, ఆ ఫీల్ వైబ్రేషన్.
ఓకే గురు.
మీరు అన్నట్టుగా కట్లు అన్న విషయం ఎవరు వస్తుంది అని అంటే, కారణ జన్ములు ఎవరైతే ఉంటారో కొన్ని దైవ నక్షత్రాలలో పుడతారు. ఉదాహరణకి ప్రేక్షకులకు తెలవాలి, అమావాస్య రోజు పుట్టిన ఆడబిడ్డలు పౌర్ణమి రోజు పుట్టిన మగపిల్లలు, గ్రహణం రోజు పుట్టిన అర్ధనారీశ్వరులకి శక్తి ఎక్కువ. నా మాట అర్ధనారీశ్వరులు ఒకవేళ గ్రహణం రోజు పుట్టాలమ్మా, ఆ ఇంట్లో శివతాండవమే, అంతగానం విలువలు వస్తాయి వాళ్ళకి. కొంతమంది చూడండి అర్ధనారీశ్వరుల్ని మొగోళ్ళు పనిచేయరమ్మా, అంత బలంగా ఉంటారు వాళ్ళు, ఆ హైట్ ఆ పర్సనాలిటీ చూస్తేనే అసలు ఎంత చక్కగా ఉన్నారు అనిపిస్తుంది.
అవును,
కానీ పరమాత్ముడు ఒక లోపంతో పుట్టిస్తాడు, అది వేరే విషయం. మీరన్న ఆ ప్రశ్నలో కొంచెం వెనక్కి వస్తాను. పురుషుడు పౌర్ణమి రోజు పుట్టాడు అంటే కొన్ని శక్తులని శరీర నిక్షిప్తమైన తర్వాత కొన్ని సందర్భాలు, ఉదాహరణకి దైవ కార్యక్రమాలు, పూజలు, కొన్ని కార్యక్రమాలకి కొన్ని గత జన్మలో ముగింపు కాలేని రుణ బాధ్యతలకు వచ్చిందని అర్థం. ఇది ఎవరికి తెలుస్తుంది? హాస్పిటల్లో వైద్యులకి నీకే తెలుస్తుంది ఈయన పౌర్ణమికి పుట్టిండని. నెక్స్ట్ ఇంకొకరికి ఎవరికి తెలుస్తుంది అని అంటే నాలాంటి సాధువులు ఇంకెవరో ఇంకెవరో వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది ఈ అబ్బాయి నక్షత్రం బలం అని. పేరెంట్స్ తెలుసుకోవాలన్నది ఏంటంటే పౌర్ణమి వచ్చినప్పుడు కొంచెం పూజలు పురస్కారాలు చేసే ఒక వైవిధ్యంగా కనబడడం, పండగల పురస్కారాలకి ఈయన గారు కొన్ని మంచి పనులు చేస్తుంటే సక్సెస్ అవ్వడం, ఈయన కొన్ని మాటలు చెప్తే మంచిగా అవ్వడం అనేది వాక్కు. ఇలాంటి వాటిని అన్నీ మనం ఏం చేస్తామనంటే ఇవన్నీ ఇంటి కడప దాటి బయటికి రాకూడదు. ఇప్పుడు అంత విచ్చలవిడితనం బయటకు వచ్చేసింది కాబట్టి ఈ కట్లు అనేది కొంచెం పెద్ద మ్యాటర్. ఇప్పుడు ఏమవుతుందంటే ఇంట్లోనే ఆ విషయం ఆగినప్పుడు ఏమవుతుందంటే అమ్మా, నీ ఇంట్లో జరగబోయేదంతా దేవుడు చూసుకుంటాడు.
అవును గురుగారు,
దైవశాసనం. ఏ రోజైతే నీవు నా దగ్గర ఈ అతీతమైన కొన్ని శక్తులు ఉన్నాయని, ఏదైతే నా దగ్గర కొన్ని నేను వాక్కులు పలుకుతే నిజమవుతున్నాయని చెప్పేసి ఒక గురువు దగ్గరికి వెళ్ళావనుకోండి, అసలైన స్టోరీ ఇక్కడ మొదలవుతుంది. ఆ గురువు స్వార్థపరుడు అయ్యాడు అనుకోండి, ఆ గురువు గుడిలో లేడు అనుకోండి, ఆ గురువు ఏదో చెట్టు కిందనో ఇంకెక్కడనో ఎక్కడనో ఏదో వివరంగానో కొంచెం అంటే సస్పెక్టెడ్ కనబడ్డాడే అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే అమ్మా, స్వార్థంతో నీవేం చేస్తావంటే వెళ్ళి నీలో ఉన్న ఓపెన్ డిస్కషన్స్ అన్నీ నేను ఇంకేమైనా చేసే పనులు ఉన్నాయా అని అడుగుతావు వెళ్ళాయనని. స్వామి నాకు ఈ విధంగా కలలు పడుతున్నాయి, ఈ విధంగా శివుడు దర్శనమిస్తున్నాడు, ఈ విధంగా శంకు కనబడింది కలలో, ఈ విధంగా నాకు వచ్చేసి శివుడి ఓం రూపం కనబడింది, స్వాస్తికులు కనబడుతున్నాయి అని పర్టికులర్ డేస్లో వెళ్తాం. నేను చాలా డీప్ డిస్కషన్ చెప్తున్నా, మన దగ్గర జరిగేది ఏందో నేను మళ్ళీ ఎండ్లో చెప్తా. ఇది యాక్చువల్ చెప్తుంది యూనివర్సల్ ఆన్సర్ మీకు.
Okay okay.
ఆ వ్యక్తిలో ఉన్న శక్తి కొన్ని నక్షత్రాల యొక్క రోజు తిథులని బలహీనపరిచి బలపరిచే వివరణ చూడగలుగుతాడు ఈ మహానుభావుడు. చూసి ఏం చేస్తాడంటే, నీకు చుట్టూ పక్కన మొత్తం నరసింహస్వామి బాగా అంటే ఒక ఫెన్సింగ్ వేసి ఉంచాడు అనుకోండి, నరసింహస్వామిని నేను జరపలేను, నాకు అంత సీన్ ఉండదు, ఎందుకంటే నీ కులదైవాన్ని నేను జరపను. నాకున్న సీనల్లో ఏం తెలుసా, నిన్ను మార్చగలను, నువ్వు చెడగొట్టగలవు, నీవు ఎగబాకగలవు. నీ ఇంట్లోకి వచ్చి నేను గొడవ చేయలేను, కానీ నీ ఇంట్లో నువ్వు బయట వేయగలుగుతావు.
అవును గురుగారు.
ఇక్కడ జరిగేది ఏంటంటే నీ శక్తి యుక్తులకు సంబంధించిన కొన్ని వస్తువులు, కొన్ని పూజా సామాన్లకు సంబంధించిన విషయాలన్నీ తీసుకొని నీ బలహీనమైన అన్నీ తీసుకొని ఒక దగ్గర పెట్టి ఏం చేస్తారంటే ఆ మహానుభావులు, ఈ బిడ్డ నా చేతిలో ఉన్నాడు, ఇప్పుడు నీ జన్మ నక్షత్రం చెప్పినావు కదా, నువ్వు వచ్చి శారీరకంగా కూర్చున్నావు కదా, నా చేతిలో ఉన్నాడు, ఇక్కడ నుంచి పంపించాలన్నా నాకు అనుమతి, పంపకుండా ఇక్కడ నా దగ్గర ఉన్న ఏదైనా వనమూలిక ఉంటే దాంట్లో విషం పెట్టి నేను ఏమైనా చేయగలుగుతాను.
ఉమ్. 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 ఓకే గురు. ఆ. ఉమ్.
చాలా వనమూలికలు ఉంటాయి, ఇట్లా ముగ్గు కడ పెడితే వెనుకకి పడిపోతాం కూడా ఒకటే క్షణాల్లో.
ఉమ్.
అట్లాంటి అన్నీ పెట్టేసేసినప్పుడు నరసింహుడైనా ఇంకో దేవుడైనా ఏమడుగుతాడంటమ్మా, నేను అన్నది పెద్దవాడు నరసింహస్వామికి అలా చేసేటోళ్ళు ఎవరు లేరు, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే తండ్రి ఏమడుగుతాడంటే ఏం కావాలి అని అడుగుతాడు ఆయన్ని. నా బిడ్డని వదిలేయడానికి అని అంటే నీ బిడ్డపై ఉన్న శక్తి అంతా నా పైన చూపించాలి, నీ బిడ్డపై చూపిస్తున్న కృప నాకు నా యొక్క ఈ సాధనలో బలంగా బలం కావాలి అని అన్నప్పుడు తండ్రి ఏం చేస్తాడు, సరే ఓకే నేను నీ నీకు నీకు కావాల్సిన ఇస్తాను, నా బిడ్డను వదిలేయనంటే అట్లా నీ బిడ్డను వదిలేయడానికి రాదు, నువ్వు బందీ అయిపోవాలి.
ఓకే గురు. ఉమ్. ఓకే గురు. ఉమ్. ఉమ్.
ఆయననైతే కట్టలేడు వాడు, ఆయనంతలో ఆయననే ఒక ఫెన్సింగ్ గీసేసుకుంటారు, అంటే మళ్ళీ తాడుతో చుట్టుకోవడాలు కాదు, ఆయన నేను జీరో అయిపోవాలి అని అనుకుంటే ఆయన జీరో అయిపోతాడు.
ఉమ్. ఉమ్. అవును. అవును గురు.
తండ్రి అంతలో తండ్రే సరెండర్ అయిపోయాడు. ఇక్కడ అయిపోయినప్పుడు నీ చుట్టూ ఎవరుండే, ఇప్పుడు మొన్నటిదాకా నరసింహస్వామి ఉండే, నరసింహస్వామి చేసే పనులన్నీ నీకు తెలిసేటే కదా.
ఉమ్. ఉమ్.
ఇక పైన ఈ నరసింహస్వామి వాళ్ళ చుట్టూ ఉంటాడు అనమాట.
ఓకే గురు.
లేకపోతే నిన్ను వదిలిపెట్టాడు కదా, బిడ్డను చంపేస్తా అంటాడో ఇంకేదో చేసేస్తా అంటాడో, అనుమానం ఇబ్బంది పెడతారంట కదా, పెడతారు కదా.
ఉమ్.
అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మా, ఒక లోహంతో అంటే సిల్వర్ కానీ పంచలోహాలతో ఉన్న ఒక ఆయుధంలో మంత్ర నిక్షిప్తం చేసి నిన్ను తగలనీయకుండా చేస్తాడు.
ఉమ్. ఉమ్.
ఈ వెండి ఈ వేసేది ఈ వస్తువు దానికి చేతులకు వేసేది ఎందుకు వేస్తారంటే కాళ్ళకు కూడా కడియాలు వేస్తారు కదా, దీన్ని వేసినప్పుడు ఏం చేస్తారంటే యంత్రానికి ఉన్న శక్తి దైవశక్తిని రానియదు దగ్గరికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే యంత్రానికి దైవశక్తి ఉన్న యంత్రం వేరు. మళ్ళీ ఒక గురువు దగ్గర నుంచి వాడు అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ కట్లేసినప్పుడు వేసిన ఆ యంత్రం నీ శరీరాన్ని చాలా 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 ఇబ్బంది పెడుతుంది.
ఉమ్. ఉమ్.
ఎలా ఇబ్బంది పెడుతుందో తెలుసా అమ్మ?
ఉమ్.
మెడల దగ్గర నుంచి, నడుముల దగ్గర నుంచి, అరికాల నుంచి పొడిచినట్టు నొప్పులు.
అవును.
అమావాస్య పౌర్ణమికి నువ్వు చెప్పే మాటలన్నీ పలుకుతావు కదా, ఇక్కడ అమావాస్య పౌర్ణమికి నువ్వు ఏది పలికినా నువ్వు ఏడికి పోయినా నీ మాట నడవదు.
ఉమ్.
Fail fail fail.
Okay.
మొన్నటిదాకా పనిచేసిన మాట సడన్గా పనిచేయదు.
ఓకే.
ఎందుకంటే నీ మాట వెనకాలో శక్తి ఉండేది కదా అప్పుడు, ఇప్పుడు లేని సమక్షం అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇదంతా యూనివర్సల్లో జరిగే విషయము. నీ అంతలో నువ్వు వెళ్ళే, నీ అంతలో నువ్వు వెళ్ళేసి కట్లు వేయించుకున్నావు.
ఓకే గురు. ఉమ్.
నువ్వు ఎందుకు వెళ్ళావు? మంచికి వెళ్ళావు. వాడు గూడుపుటానని చేసి దుర్బుద్ధితో శక్తులకి కట్లు వేసేసారు. దేవులంతల దేవుళ్ళు ఇష్టపడి అదయ్యారు కదా.
ఉమ్.
ఇప్పుడు welcome to the Telangana. Telangana గ్రామ దేవతలని కట్లేస్తున్నారు.
అవును గురుగారు.
వేస్తున్నది ఎవరు తెలుసా అమ్మ?
ఉమ్.
గ్రామ దేవతలను కట్లేసేటోళ్ళు కొంతమంది మహానుభావులు ఉన్నారు.
అవును. బాయ్.
ఈ కట్లు ఎవరు వేపిస్తున్నారు తెలుసా అమ్మ? అత్త.
అత్తలే.
మొగుడు, మామలు, అన్నదమ్ములు వీళ్ళే ఏపిస్తున్నారు. ఎందుకు ఏపిస్తున్నారు? దీంట్లో అర్థం ఏమిటి అసలు? దానివల్ల లాభం ఏంటి అంటే, ఇక్కడ ఒక ఆడబిడ్డ కారణ జన్మరాలే కావచ్చు. కారణ జన్మరాలైనప్పుడు నిన్ను ఓర్వాలే కదా.
అవును గురుగారు.
కోడల మీద ఉదాహరణకి సరస్వతి మాత వచ్చింది అనుకోండి, కోడల మీద సరస్వతి మాత రావడం ఏంది? వస్తే గిస్తే నా బిడ్డ మీద రావాలి. కోడలు ఎవరో కన్నారు, ఎవరో పుట్టించుకోరు. కాబట్టి కోడలని ఫస్ట్ అనారోగ్య పరిస్థితి చేసేస్తారు. కోడలు ఈ జన్మ బంధం కాదు కదమ్మా, ఏదేదో జన్మ బంధం అయితేనే కోడలు ఇక్కడికి వస్తుంది. అట్లాగే నీ బిడ్డ ఉన్నది, నీ బిడ్డ మీదకి ఉదాహరణకు ముత్యాలమ్మ వచ్చింది, ముత్యాలమ్మ శక్తులు వచ్చాయంటే ఈ ముత్యాలమ్మ శక్తులన్నీ అత్తగారింటి కాడ పనిచేయవు కదా మరి.
అవును.
అత్తగారు ఏం చేస్తారు? మీ దేవత మాకెందుకు అని వేపిస్తారు.
ఎందుకని వాళ్ళు అంటారు.
ఇది జరుగుతుంది. అసలైనది రెండు అబద్ధాలు ఉన్నాయి ఈడ.
అవును గురుగారు.
ఒకటి కోడల మీదకి అమ్మవారు రాదు, ఇక్కడ బిడ్డ మీదకి అమ్మవారు రాదు. బిడ్డ పక్కనే ఉంటారు దేవుళ్ళు, అమ్మవార్లు పక్కనే ఉండి కారణ జన్ములు అన్న విషయం చెప్పింది దానికే.
అవును.
అమావాస్యలు పౌర్ణములు పుట్టినప్పుడు నీ వల్ల కొన్ని, నువ్వు చీర కట్టుకున్నాడు, నువ్వు పువ్వులు పెట్టుకున్నాడు, నువ్వు స్నానం ఆచరించి పసుపు రాసుకున్నాడు, కాళ్ళకి పసుపు పెట్టుకున్నాడు, నువ్వు అలంకరించి పూజ చేసుకున్నాడు, అమ్మకు నచ్చి నా బిడ్డకి అన్నీ కలిగియాలి అని పక్కనే ఉంటుంది. ఈ పక్కనున్న శక్తిని బందీ చేయడానికి అవకాశం మనోళ్ళు ఏం చేస్తారంటే, మన వాళ్ళు వెళ్ళి ఈవిడ గారికి టెక్ ఎక్కువ, కిందికి మీదకి చూస్తుంది, ముక్కు సూటిగా మాట్లాడుతుంది, బోనం ఎత్తుతే ఊరు ఊరంతా ఆమెకు వత్తాసు పలుకుతారు, నా కాళ్ళు మొక్కరు కానీ ఆమె కాళ్ళు మొక్కుతారు. ఇవన్నీ కుళ్ళు కుతంత్రాలతోని నిన్ను బలహీనపరుస్తారు. అవతల వ్యక్తికి అవకాశం ఇచ్చింది ఎవరు ఇక్కడ? కుటుంబం వల్లే కదా.
కుటుంబం.
కుటుంబం వాళ్ళు మాత్రమే వేయగలరు కట్లు.
ఓకే గురుగారు.
దేవుడు శరీరం మీదకి రావడం అనేది ముమ్మాటికి నేను చెప్తూ వస్తా కదమ్మా. దేవుడి శక్తి మాత్రం మనంబడే ఉంటుంది. ఆ శక్తిని కూడా వీళ్ళు కట్లేపియడం ఎంతవరకు న్యాయం తల్లి? అలా ఏపించినప్పుడు ఏమవుతుందంటే మగపిల్లలు అనారోగ్య పరిస్థితులు అవుతారు, ఆడపిల్లలు ఎదిగి ఎదగని ఇలా కనబడతారు, ఏదో తెలియని భయం, ఏదో తెలియని రోగం, ఏదో తెలియని నిద్ర, భయానకమైన కలలు. ఇంతవరకు వివరణ ఉంది.
గురుగారు ఇప్పుడు వాళ్ళు ఏపిచ్చారు, ఆ కట్లు ఎలా తీయ తీసుకోవచ్చు అంటారు?
చూడండి, ఒక కట్లు ఎలా తీయొచ్చు అంటమ్మా, నీ అంతలా నీవు వచ్చి తెలుసుకున్న రోజే ఆ కట్లు ఒక సాధువు నుంచి కానీ పురోహితుడు, పీఠాధిపతులు, మఠాధిపతులు కొన్ని పరిష్కారాలు చేసే పూజలు ఉంటాయి. అందరూ చేయనికి రాదు. మళ్ళీ అందరూ తీసేస్తే కూడా అమ్మ కట్లు అంత సులభంగా తెగవు కూడా.
ఓకే.
ఎందుకంటే కొన్ని శక్తులు ఏంటంటే, అమ్మనేమో ఉదాహరణకి వెయ్యి శాతం బరువు ఉంటే నువ్వు పోయి వంద శాతం బరువు ఉంటే మరి అమ్మకి బరువు తూగాలనా వద్దా?
అవును గురుగారు.
కాబట్టి ఏంటంటే చేసేవాడు కూడా కారణ జన్ముడై ఉండాలి.
గొప్ప ఎస్ గురుగారు.
కొంతమంది గురువులను చూసాం మీ మధ్య మేము, బారెడుగుండి జుట్టు చూడ్డానికి ఏదో విచిత్రం కనబడుతున్నట్టు కనిపించి కళ్ళు ఇలా చూడగానే ఇట్లా చూసి ఇట్లా అంటారు. అసలైన గురువు ఏంటంటమ్మా, మన వాళ్ళు కొంచెం ఫీల్ అవుతారేమో, ఒకళ్ళని చూసి ఒకళ్ళు మాట్లాడుకోరు ఈడ.
అవును గురుగారు.
అదేదో పెద్ద పాకిస్తాన్ ఇండియా బార్డర్ అయినట్టు ఫీల్ అయిపోతారు మనోళ్ళు.
అవును.
దగ్గరకు వచ్చి చేతేసి పలకరించి బాగున్నారా మిత్ర అని ఆలింగనం చేసుకుంటే మీ సొమ్ము పోయిందా?
అవును గురుగారు.
ఏం పోయిందమ్మా? ఎట్లా చూసుకుంటారో తెలుసా? ఎందుకు వచ్చాడు, ఎందుకు వచ్చాడు. ఈ నేను నాకు బాగా అనుమతి.
అవును.
నా దగ్గర ఒక్కొక్క విషయం ఏముందంటమ్మా, నేను శత్రువుని కూడా దగ్గరికి వెళ్ళి పలకరిస్తామ్మా, నడుము మీద చేతేస్తా, నేను చేతేసి అల్లుకొని వస్తా, నమస్కారం స్వామి బాగున్నారా, ఏంది ఈ మధ్య వస్తలేరు, కోపాలు ఉంటే గొడవ పడండి అంట, మా అంటే గంట గొడవ పడతాం అంట, అట్లా కొంతమంది రిలాక్స్ అవుతారు.
హండ్రెడ్ అంతే
ఇలా నువ్వు చేయలేని వాడివి, నీ దగ్గర దైవశక్తి ఉందంటే ఎలా నమ్ముతాను నేను?
అవును గురుగారు.
నీకే కుళ్ళు కుతంత్రంగా ఊర్లో ఉన్నవాడు మంచోడో చెడ్డోడో అని చెప్పుక తిరుగుతున్నా నీకు, నువ్వు దైవాంత సంబోధులు అని చెప్పుకుంటా అంటే నీ మనస్సాక్షికి తెలుసు కదా నువ్వు నువ్వు ఎంతటి నరుడవో, నీకెంతటి ఆలోచనలు ఉన్నాయి.
అవును అవును.
కాబట్టి ఇక్కడ జరగాల్సిన విషయం ఏంటంటే అమ్మా, అమ్మవారు పౌర్ణమి అమావాస్య గ్రహణం రోజు కలలో కనబడుతుంది. శంకు రూపంలో, కలశం రూపంలో, కలశం మీద తమలపాకులు ఉండి ఐదు అమ్మవారు కం ఆ కలశం మీద దుర్గామాత యొక్క రూపం ఎక్కువ చెప్తున్నాము. ఆ కొబ్బరికాయను మనం మంచిగా అలంకరణ చేసేసి చీర కట్టినట్టు చేసి ఇట్లా పెడతాం కదా, ఆ కలశం ఇట్లా పెడితే కలలో చాలా మందికి వస్తుంది. అట్లా వచ్చింది అని అంటే ఈ అమ్మ సపోర్ట్ తీసుకో అని అర్థం. అర్థమైందా తల్లి? అమ్మని బందీ చేశారు ఉదాహరణకి, ఎవరిని?
అవును.
ముత్యాలమ్మని. ఎల్లమ్మ తల్లి సపోర్ట్ తీసుకో అని హింట్ ఇస్తుంది. ఎల్లమ్మ తల్లి రూపం కనబడాడు, పాము కానీ చెట్టు కానీ.
ఓకే గురుగారు.
అంటే అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఒక భక్తుడు ఉన్నాడు, ఆ భక్తుడు వల్ల ఈ పని అవుతుందని మన హింట్లు ఇస్తుంది. ఇక్కడ మనోళ్ళు ఏం చేస్తారంటే అమ్మ ఇట్లా అమ్మ కనబడిందంటే అమ్మ పండగ చేయమంటుంది, ఇక పండగ చేయాలి మనం కథ. ఇక నాలుగు రోజులు పెడతారు, రెండు లక్షలు మూడు లక్షలు.
అవును గురుగారు.
అమ్మ కట్లేసి ఉన్నదే లేదో తెలుసుకోలేని మనము ఎలా ఆ పూజ అందుకుంటుంది అనుకుంటాం తల్లి? ఉప్పాలమ్మకి చాలా కట్టలేస్తున్నారు ఈ మధ్య కాలంలో విన్న మాటలు. పొలిమేరలో కట్టమైసమ్మకి మైసమ్మకి కట్టలేస్తున్నారు బాగా.
అవును.
అయితే కట్లు తీసే సమయం ఎలా ఉంటుందంటే అమ్మ, మన కుటుంబం మన రక్త సంబంధికులు ఉంటారు మనతో పాటు పూజలో. ఈ పూజ నియమ నిబంధనలు చేసి ఆ సమయం అయిపోయిన తర్వాత అప్పటి నుంచే నీకు ఇంట్లో ఒక గాలి తిరిగినట్టు కనబడిపోతుంది ఆటోమేటిక్గా. మేము ఈ మధ్యకాలం చూసాము, ఒక ఇంటికి వెళ్ళాము ఒక పూజలో, మా ఇంటికి ఎల్లమ్మ తల్లి ఉంది, ఉప్పాలమ్మ ఉంది స్వామి అన్నారు. సరే, మూడేళ్ళు అవుతుంది, అసలు ఏవి కలిసి వస్తలేదు, అసలు అమ్మవారు ఉన్నదా లేదా, మేమైతే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయినాం. మూడేళ్ళ నుంచి మా ఇంట్లో ఉంటలేము మేము, కిరాయికి వచ్చేసినాం, ఇల్లంతా దోడ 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 అయిపోయింది, భయం భయం లాగా అయింది. సరే ఓకే మీ ఇంటికే పోదాం పదా అని చెప్పి ఇంటికి పోయినాం. ఇంట్లోనే చేస్తా పూజ అన్న, ఇల్లు బాగాలేదన్నది. బాగా లేకుండా నేను ఆనే కూర్చుంటా పదా అని వెళ్ళాం. కూర్చున్నాం, కొన్ని విషయాలు మాట్లాడాం. గంటన్న అంటున్నారా మ్యాక్స్ టు మ్యాక్స్ పూజ నియమ నిబంధనలు అయిపోయిన తర్వాత కంగారు పడొద్దమ్మా అంత బాగా జరుగుతుంది అని చెప్పినాం. అందరు ఇట్లా చూసారు, ఏంది నా చేసిండు గంట గంటన్నర అంటున్నాను, ఎవరికైనా డౌటే కదా.
అంత అయిన రోజు నైట్ గజల సౌండ్ వచ్చింది. వన్ ఓ క్లాక్ ఫోన్ వచ్చింది, గజల సౌండ్ వస్తుంది అయ్యా అన్నది. ఎన్ని ఎన్నేళ్ళ క్రితం వచ్చింది ఈ శబ్దం అంటే నాలుగేళ్ళ క్రితం వచ్చింది. మరి అమ్మ వచ్చి ఇంట్లో నేనున్న బిడ్డ అని చెప్పి చెప్పినప్పుడు కూడా నీకు భయం అయితే నేనేం చేయాలి అన్నాక నన్ను రెండు రోజులకు మళ్ళీ పిలిచారు. స్వామి మరి మేము కొన్ని తప్పులు చేసినామయ్యా, అప్పట్లో మా అన్నదమ్ముల మధ్యలో ఆస్తుల గొడవలు చాలా అయినాయి, మా తమ్ముడిని బాగా కొట్టిన నేను, కానీ నాకు అప్పటి నుంచి కలిసి వస్తలేదు అంటే తమ్ముడు ఏం చేస్తాడు, ఎవరినో పట్టుకొని పుల్ల పెట్టిండు.
అయ్యో
ఇట్లా చేసిండే ఈ ఈ ఈ పుల్లలే ఇవన్నీ లొల్లిలు. నేనన్నా సరే మొత్తానికి పూజ ఫలించిందయ్యా, అందరిని మంచి చేసి జాగ్రత్తగా ఉండాలి అంటే చూడండి ఇక్కడ ఎవరు వేసారు అమ్మవారికి, తమ్ముడితో గొడవ పడ్డో తమ్ముడు పెట్టాల్సిన కాడ పెట్టిండు, పుల్ల పెట్టేసాడు కదా.
తమ్ముడే.
తమ్ముడికి హక్కు ఉంది కదా కులదైవం విషయంలో.
అవును గురుగారు, అవును గురుగారు.
ఇలా కొన్ని జరుగుతాయి మనకు తెలియకుండానే మన వాళ్ళే చేసిన దానికి. ఇప్పుడు పురోహితులు కూడా ఇంటికి వచ్చి పూజ చేసినాక మంచి అవుతుంది, పంతులు వచ్చినాక బాగా జరుగుతుంది.
అవును గురుగారు.
ఇప్పుడు నేననే విషయం ఏంటంటే అమ్మా, నీకు నీ కలలో కొన్ని సుగంధాలు తెలుస్తాయి. గంధం స్మెల్ వచ్చినట్టు, మల్లెపూల స్మెల్ వచ్చినట్టు, నీసు స్మెల్ వచ్చినట్టు, ఏదో మురికి మురికి వాసన వచ్చినట్టు తెలుస్తుంది కదా. మురికి మురికి నీసు నీసు వచ్చింది అనుకోండి, శుద్ర ప్రయోగం ఉందని అర్థం. తర్వాత గంధము మల్లెపూలు వచ్చిందంటే దైవబలం ఉందని అర్థం. మీకు మళ్ళీ డెప్త్గా చెప్తే ఏంటంటే అమ్మా, కట్లు కట్టేటప్పుడు కాళ్ళ దగ్గర నుంచి కడతారు. తమలపాకులు, నిమ్మకాయలు, కొన్ని అష్టసుగంధాలు వేసి ఈ అమ్మాయి మీద కీర్తి మీద అమ్మున్నదా లేదా అని వాడు మంత్రం వేసి కడతాడు. ఒకవేళ అమ్మున్నది అని అంటే ఈ యొక్క వస్తువు కట్టినాక ఇట్లా ఫలిస్తుంది, ఇట్లా ఇలా ఇలా అంటే వెలుగు వస్తుంది. ఈమె మీద ఏమీ లేదు అని అంటే ఇట్లా పీల్చుకోపోతుంది. అట్లా కొన్ని గమనిస్తాడు వాడు. అయితే దాన్ని మర్రి చెట్టుకు కడతారు, జిల్లేడు చెట్టుకు కడతారు, తుమ్మ చెట్టుకు కడతారు, మళ్ళీ మారేడు చెట్టుకు కడతారు.
ఓకే గురుగారు.
మనం అన్ని ముడుపులు అనుకుంటాం, కానీ అది ముడుపులు కాదు, అది గూడుపుటానం. నీ శక్తిని కనిపెట్టడానికి ఉన్నదా లేదా, ఉన్నదని తెలిసినాక నిన్ను మళ్ళీ పిలుస్తాడు వాడు. పిలిచి వాడు ప్రయోగం మొదలు పెడతాడు. ఇక అప్పుడు నువ్వే సరెండర్ అవుతావు కదా.
ఓకే.
అప్పుడు ఏం చేస్తుంది అంటే అమ్మ, నా బిడ్డ బతుకున్నట్టు ఎట్లా తెలవాలి, నా కొడుకు బతుకున్నట్టు ఎట్లా తెలవాలి అని అంటే నీ కళ్ళు మెలికే ఉంటాయి అంటాడు.
అవును గురుగారు.
కళ్ళే పెడతాడు. ఈ ముక్కు స్మెల్ మాత్రమే మెలుకుండడానికి పెడతారు. ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే అమ్మ, మీరు గమనించాలి, అమ్మవారు నువ్వు ఉదాహరణకి గుడికి పోయినావు అనుకోమ్మా, నీ యొక్క గుడిలో అడుగు పెట్టగానే నీ వచ్చామని శ్వాస ద్వారా తెలిసేసుకుంటుంది, నా బిడ్డ వచ్చిందంటే. ఇది ఒకటే అమ్మకి బందీ అయి ఉంటుంది, మిగతా అన్ని బందీ అయ్యి ఇది ఒకటే ఓపెన్ ఉంటుంది. కళ్ళు ఉన్నాయనుకోండి, మిగతా శరీర భాగాలు కళ్ళలో వీళ్ళలో ఎక్కడ మాట్లాడటానికి అవకాశం ఉండదు, కానీ నిన్ను చూస్తుంది అంతే. కాదు ఇట్లా కొంతమంది అంటారు, నన్ను అమ్మ చూసినట్టు కలబడుతుంది స్వామి, దగ్గర గమనించినట్టు అనిపిస్తుంది స్వామి, ఏదో సడన్గా ఏదో స్మెల్ వస్తుంది స్వామి అని అంటారు కదా.
అవును.
దీని అర్థం ఏంటంటే అక్కడ అమ్మని ఆ యొక్క కండ్లు, ఈ మాట, ఈ ముక్కు, ఈ పార్ట్స్లో ఏదో ఒకటి వదిలిపెట్టిండని అర్థం వాడు.
ప్రూఫ్ కోసం. అమ్మని అంత కట్టేసేసి అమ్మ కూడా కళ్ళు మూసుకొని ముక్కంతా మూసేసినాక వాడు నిన్నేమన్నా చేస్తే మరి అమ్మ కూడా ఒక ప్రూఫ్ కావాలా వద్దా?
అంతే కాదు. అవును గురుగారు.
కాబట్టి తల్లిదండ్రులు ఎంతటి గొప్పవాళ్ళు, మన వంశాన్ని చూడ్డానికి ఉన్న దేవాది దేవతలు అంతే గొప్పవాళ్ళమ్మ. ఈ విధంగా కట్లు ఈ మధ్య ఎక్కువైపోయినాయి. కట్ల వేపించినట్టు ఎలా తెలుస్తుంది తెలుసా? మా ఆడవాళ్ళకి ధనం కలిసి రాదు. అన్ని రోజులు నువ్వు పలికిన వాకులన్నీ అబద్ధం అవుతుంటాయి. కళలోనేమో ఎంట్ హంటింగ్ అవుతుంటుంది. గుడిల దగ్గర పూజారుల దగ్గర పురస్కారాలకి ఏదైనా పోతే అన్ని రోజులు ఉన్న మొహం నీది ఏదో వాడిపోయిన కళ వస్తుంది. అప్పటికేమో కొంచెం పసుపు రాసుకున్న కళ మామూలు కళ లేదంటాం కదా, అట్లాంటిది నువ్వు ఎంత మంగళ స్నానాలు చేసి ఏమున్నా కూడా ఏదో తెలియని పేషెంట్ అయిపోతావు. ఎక్కువసేపు కూర్చోలేవు, నడుముల మీద బరువు ఉండదు, ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా తల్లి. ఇవన్నీ నిన్ను కారణంతో పుట్టించుకున్న ఆ తల్లికి మిగిలే పెద్ద శోభ. దేవతలు ఎంత బలంగా కట్టలేస్తారు చూసారా?
అవును గురుగారు.
నువ్వేమనుకుంటావు, ఒక గురువు దగ్గరికి వచ్చా గురువు కాబట్టి అనుకుంటావు, కానీ గురువు చేస్తున్న గుడి కూడా నన్ను చూసారా?
అవును.
సగం మంది ఉన్నారు మూర్ఖులు ఇప్పుడు అట్లా చేసేటోడు. ఒకడు ఉన్నాడట, ఆయన గారు అంటున్నారంట మహానుభావుడు, చాలా శక్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, మీరు సంపాదించాలి శక్తులు అని అంటే ఏం చేయాలి చెప్పండి అయ్యా, చెప్పండి, మేము ఏం చేయాలి ఏం చేయాలి అంటే ఆయన సస్పెన్స్ క్రియేట్ చేసేస్తాడు అక్కడ.
ఏం చేయాలంటారు? అవును.
చాలా క్రిటికల్, చాలా అది ఇది అని ఆయన అనే మాట ఏం తెలుసా లాస్ట్కు, ఒక ఫైన్ డే మన ఇద్దరం ఏకాంతంగా కలవాలి, శక్తులు వచ్చేస్తాయి అంటే. అట్లా శక్తులు వస్తాయా? ఏ దేవుడన్నా అట్లా వస్తాడా?
రారు రారు.
అసలు దానికి హక్కు ఉందా? ఆ మాటకు అర్థం ఉందా? ఈడు చెప్పేస్తే వాళ్ళు నమ్మేయడం ఎలాగా?
అదే అసలు.
ఇక్కడ అర్థం లేదు అసలు. చూసారా, నేను చెప్పేది ప్రేక్ష మహానీయులకి చాలామందికి ఇలాంటి వాళ్ళని, ఒక స్త్రీ వచ్చిందనుకో, ఒక పురుషుడు వచ్చాడు అనుకో సాధువు దగ్గరికి, అమ్మ అని కళ్ళల్లో చూసి మాట్లాడి సంబోధించి అమ్మ ఇలా కాదు తల్లి ఇలా ఉండ అనే వాళ్ళతో మాట్లాడాలి.
అవును అవును గురుగారు. చెప్తారు.
కానీ ఎక్కడో చూసుకుంటూ ఎక్కడో ఎక్స్పెక్టేషన్ చేసినంతో ఇమ్మీడియట్లీ ఖండించకపోతే మరి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి.
అవును గురుగారు. చేసుకుంటారు. ఎస్ గురుగారు.
తర్వాత వీళ్ళేమంటారు, ఇక అయిపోయింది ఆ రోజు అంటారు, ఇట్లా చేసేసారు నన్ను, ఆ రోజు నుంచి నాకు కలిసి వస్తలేదు అంటారు. వీళ్ళందరూ ఎవరు తెలుసా తల్లి, టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న తర్వాత ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, did we call him the failed tenth student or is a tenth student అని అంటాం కదా. ఫెయిల్ అయిన వాడిని కూడా టెన్త్ స్టూడెంటే అంటాం, పాస్ అయిన వాడిని కూడా టెన్త్ స్టూడెంట్ అంటాం కదా.
అవును.
పాస్ అయిన వాడేమో ఇంటర్మీడియట్ పోతే, ఈ ఫెయిల్ అయిన వాడు కొంతమంది పంచర్ షాప్లకి దాంట్లోకి దీంట్లోకి పని లేకపోతే దాంట్లో పోతారు, అంటే చదువు మీద విరక్తి వచ్చేసి. అలాగా డిగ్రీ వరకు వచ్చామనుకోండి, డిగ్రీలో ఫెయిల్ అయిన వాళ్ళు ఉద్యోగాలకి వెళ్తారు, సక్సెస్ అయిన వాళ్ళు ఉద్యోగాలు లక్షలు సంపాదిస్తారు. ఫెయిల్ అయిన వాళ్ళు ఏదో ఒక సంస్థలో జాబ్ ఉండి వాళ్ళ నైపుణ్యత పనిచేస్తారు కదా. సేమ్ ఇదే అఘోరాలల్లా, సాధువులల్లా, ఈ పురోహితులల్లా, తర్వాత దీంట్లల్లో అన్ని విద్యలు నేర్చుకోలేని వాడు క్షుద్ర విద్యలు నేర్చుకుంటాడు.
ఓకే గురుగారు.
అన్ని విద్యలు వచ్చిన వాడేమో దైవాధీనంలో కూర్చొని దైవ సంబోధమైన పనులు చేస్తాడు.
ఓకే.
ఇవి తెలిసి తెలియని వాడు ఇక శక్తులు సంపాదించే పనిలో కూర్చుంటాడు. వీళ్ళే ఈ కొండలల్లా, నల్లమల్ల గుట్టలల్లా, అక్కడక్కడ పుట్టలల్లా కూర్చున్న మహానుభావులు వీళ్ళు.
అవును. అవును.
వీళ్ళు దైవాధీనం మీద ఉండరు. దైవాధీనం మీద ఉన్నవాడి ఒళ్ళంతా చందనంతో ఉండి, ఆ మొహం మీద కల ఉండి, తర్వాత నడిచే నడకలో రాజసం ఉండి, మాట్లాడే మాటల్లో ఎంతో ఎంతో గౌరవవర్ణం ఉండి, చేసే పూజ.
అవును గురుగారు. అవును గురుగారు. అవును. గౌరవం ఉంటుంది.
కొంతమంది పురోహితులు ఉన్నారమ్మా, మాట మాట్లాడితే వినాలని కూర్చుంటారు కొంతమంది.
ఎస్ ఎస్ గురుగారు.
అట్లాంటి వాళ్ళు ఎందుకు ఉన్నారు మరి?
అవును.
సక్సెస్ అనేది చూసినందుకేగా. ఈరోజు shiva rudra సాధు వచ్చి వీళ్ళందరి గురించి జస్టిఫికేషన్ చేస్తున్నాడు అని కాదు, it is a filterization. ఇప్పుడు మనం తెలుసుకోకపోతే ఎప్పుడు తెలుసుకుంటావు?
ఎస్ గురుగారు. అవును.
నీకు శ్రీరాముడు గొప్పవాడు ఎందుకు అయ్యాడు అనేది చెప్పరు మనోళ్ళు.
అవును.
జై శ్రీరామ్ అని అంటారు అంతే.
అంతే.
వీడేమంటాడు, నేను అన్నాను జై శ్రీరామ్ అంటాడు, నేను జై హనుమాన్ అంటాడు.
అవును.
ఇవి ఎందుకు జై హనుమాన్, జై భవాని? ఈ జై భవాని ఏంది? చరిత్ర సనాతన ధర్మం గురించి ఎందుకు మాట్లాడుకోము? సీతామాత నీ తండ్రి అన్నాడంట, అమ్మ ఈ పోయే యుగంలో ఎక్కడ లేని కష్టాలు పడతావు నువ్వు, విష్ణు మహానీయుడిని ఒక్కడినే వెళ్ళనివ్వండి, ఆయన చాలా బాధలు పడేది, దీనివల్ల కలియుగం మారబోతుంది అని చెప్తే అమ్మ అంటదంట లక్ష్మీమాత, విష్ణు లక్ష్మీలే కదా ఈ సీతామాత రాముడు వాళ్ళిద్దరే.
అవును.
అయితే అమ్మ అంటదంట, వలదు వలదు, నా నాథుడు ఉన్న చోటే కదా నేను ఉండేది, నరకమైనా ముళ్ళుల కంపైనా నాకు స్వర్గమే కదా, నా నాథుడి పైన నాకు అంత నమ్మకం ఉందిలే, నన్ను మళ్ళీ ఖచ్చితంగా మహారాణినే చేస్తాడు అని అంటే తండ్రి తదాస్తు అని అంటాడు.
అవును గురు.
మహారాణి దిగొచ్చి సాదాసీదా సంసారం చేసింది జనక మహారాజుకు పుట్టి.
అవును. అవును గురు.
కానీ ఎండ్ ఆఫ్ the story చూసారా, వాళ్ళిద్దరు దేవుళ్ళు అయ్యారు. ఇది గొప్పతనం.
అవును గురుగారు.
అలా గొప్పతనం మనం చెప్పాలా, రామాయణం గురించి మాట్లాడాలా.
అవును. అవును.
ఇన్ని చెప్పలేని మనం జై శ్రీరామ్ అనేసరికి కథం ఇక పుడితే పుట్టాలి అని కథ మనలు.
అవును గురుగారు.
ఎందుకు పుట్టినావు, సనాతన ధర్మం ఏమిటి, ఇతిహాస పురాణాల తాళపత్ర గ్రంథాల గాథ ఏమిటి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారు ఏమి రాశారు, శాసనాల గ్రంథాలకి మనం ఏం నేర్పులు వస్తున్నాయి, ఇవన్నీ చెప్పుటలేరెందుకు?
అవును. అవును గురుగారు.
మన దగ్గర ఛానల్లో ఇంటర్వ్యూస్ ఏమైతే తెలుసా అమ్మా, గురువు గారు అని ఫోన్ వచ్చేస్తుంది, ఇక హలో how are you అని ఇక మాట అయినాక ఇప్పుడు గ్రహణం వస్తుంది, ఏం జరగబోతుందో వస్తుంది. గ్రహణం వస్తే మనకెందుకు భయం అమ్మా? గ్రహణం నువ్వు ఉన్నప్పుడే వచ్చిందా? మీ తాతలు ముత్తాతలు ఉన్నప్పుడు నుంచి వచ్చిన గ్రహణం గురించి భయం ఏంది?
అవును. అవును. అవును.
ఇంకొకడు కూర్చొని అంటాడు, గ్రహణం రోజు పాము పడిగెత్తి చూస్తుంది, భయం పెట్టిస్తుంది అని చెప్పేసరికి గ్రహణం అంటే భయమైంది. గ్రహణం అంటే శక్తే కదమ్మా. ధర్మాన్ని కాపాడాలా వద్దా? ధర్మం వైపు పోవాలా వద్దా? కాబట్టి ఏంటంటే మనం కావాల్సిన విషయ వివరణలు చాలా డెప్త్.
అవును.
కట్లు వేసుకునేది ఎవరు? కుటుంబ వ్యక్తులే.
అవును.
కట్లు ఇప్పించేది ఎవరు? కుటుంబ వ్యక్తులే. కట్లు ఉన్నాయని తెలుసుకునేది ఎవరు? కుటుంబ వ్యక్తులే.
ఓకే.
కట్లు వేసుకొని కట్లు తీసుకొని ఏ విధంగా జరుగుతున్నది అనుకోవడానికి కారకులు ఎవరు? వీళ్ళే. కాబట్టి అంతా నీవే. పరమశివుడు, దేవాది దేవతలు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నారు. మనం మాత్రం ఒక దగ్గర ఉండలేము. ఉరుకులాటలు ఉరుకులాటలు.
అవును.
అవును.
ధర్మం గెలుస్తుందమ్మా.
ఓకే గురుగారు, చక్కటి విషయాన్ని వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.